అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు చేయాలని చెప్పేసి ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి డిమాండ్ చేయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచినా ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఆదివారం హైదరాబాద్లో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి అధ్యక్షతన రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నర్సిరెడ్డి మాట్లాడుతూ, అధికారంలోకి రాగానే 6 నెలల్లో మెరుగైన పీఆర్సీని ఫిట్మెంట్తో అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని, అయితే పెండింగ్ బకాయిల బిల్లులు, జీపీఎఫ్, టీఎస్జీఎల్ఐ సరెండర్ లీవ్ బిల్లులు, మెడికల్ బిల్లులు, విరమణ చేసిన వారికి ఆర్థిక ప్రయోజనాలను కొన్నేళ్లుగా చెల్లించడం లేదన్నారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు జంగయ్య, దుర్గాభవాని, కోశాధికారి లక్ష్మారెడ్డి, కార్యదర్శులు సోమశేఖర్, రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక వచ్చేటటువంటి రెండో పిఆర్సీ చాలా ఆలస్యం అయితే అయిందండి. 2023 జూలై నుంచి మనకి కొత్త పిఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు కూడా చేయలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు గడిచినప్పటికీ కూడా దీనికి సంబంధించి అతి గతి లేదు. సో త్వరగతిన ఈ రెండో పిఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలి. అయితే మనకు వచ్చిన సమాచారం ప్రకారంగా ఫిట్మెంట్ అయితే రెడీ అయిందనే వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుందో చూడాలి. సో ఈ 2025లోనైనా సరే కొత్త పీఆర్సీ పే స్కేల్కి అనుగుణంగా తెలంగాణ ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు చెల్లించాలని చెప్పేసి అడుగుతున్నారు. పెండింగ్లో 5 డిఏ బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ డిఏ బకాయిలను కూడా ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం అయితే ఉంది. సో ఒక్కొక్కరికి వారి యొక్క బెనిఫిట్స్ ప్రకారంగా 2 to 3 lakhs వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఇదండి వాళ్ళ తెలంగాణ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.